Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జాను, మీ ఆయన గారే రూమ్ని డెకరేట్ చేస్తున్నారని చెప్తున్నావు, మరి నిన్నెవరు రెడీ చేశారు? నిన్ను కూడా ఆయనే రెడీ చేశారా అని కీర్తి అడుగుతూ ఉంటుంది. పోవదినా, నా అంతటా నేనే రెడీ అయ్యాను అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. జాను, సిగ్గంతా మా దగ్గరే చూపిస్తే మీ ఆయన గారి దగ్గర ఏం చూపిస్తావు? కాస్త సిగ్గుని దాచుకోమ్మా అని చెప్పి వాణి చెప్తూ ఉంటుంది. పొండి వదిన అలా మాట్లాడుతున్నారు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విశ్వ తన ఫ్రెండ్స్ని కలవటానికి వస్తాడు. ఫ్రెండ్స్ అంతా కూడా విశ్వాన్ని చూసి, ఒరే మామ, ఇక ఏమీ కూడా ఆలోచించొద్దురా. జానుని నువ్వు ప్రేమించావు కాదనట్లేదు, కానీ జాను వేరే అతన్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందిరా. ఇక నువ్వు ఆలోచించి కూడా ఎలాంటి ఉపయోగం లేదు. బంగారం లాంటి జాను ఆ జైగాడి చేతుల్లో బలైపోయిందిరా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ విశ్వాకి చెప్తూ ఉంటారు. విశ్వ ఏం మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటాడు. ఒరే, నువ్వు అలా ఉంటే మేము చూడలేకపోతున్నారా, ఇక జానుని మర్చిపోరా, నీ లైఫ్ అంటూ నువ్వు చూసుకోరా అని చెప్పి విశ్వకి తన ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. అంతేకాదురా, ఈరోజు నీకు ఒక విషయం గురించి కూడా చెప్పాలి. జాను పూర్తిగా ఆ జయగాడి చేతుల్లోకి వెళ్ళిపోతుందిరా. ఇక జానుని కాపాడే వాళ్ళంటూ లేరు. ఎందుకంటే ఈరోజు జానుకి ఆ జయగాడికి తొలి రాత్రి అంట్రా. ఇంకా జాను వాడి సొంతం అయిపోతుంది. ఈ తొలి రాత్రి జరిగిపోతే వారిద్దరూ ఒకటైపోతారు. ఇక మనం జానుని ఏ విధంగా కూడా కాపాడలేము. ఇక జానుని కాపాడే వాళ్ళంటూ ఎవరూ లేర్రా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ విశ్వకి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు విశ్వ ఫ్రెండ్స్ డ్రింక్ చేస్తూ ఉంటారు. ఇక దాంతో విశ్వ కోపంగా ఫ్రెండ్స్ దగ్గర ఉన్న డ్రింక్ బాటిల్ తీసుకొని తాగుతూ ఉంటాడు. ఒరే మామ, నీకు అలవాట్లేదు కదరా, ఏంట్రా అలా తాగుతున్నావు అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. ఇంకా విశ్వ మందు తాగేసి బాటిల్ని విసిరి కొడతాడు. ఒరే మామ, ఏంట్రా నువ్వు చేస్తుంది అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. జానుని ఎలాగైనా సరే ఆ జైగాడ్ నుంచి కాపాడాలి అని చెప్పి విశ్వ చెప్తాడు. ఎలా కాపాడుతావురా? లాస్ట్ టైం ఇలానే కాపాడతానని వెళ్ళావు, నువ్వే ఆ జైగాడి చేతుల్లో తన్నులు తిని వచ్చావు, సరిపోలేదా అని చెప్పి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఈసారి ఆ జైగాడు నన్ను చంపినా సరే జానుకి నిజం చెప్తాను, జైగాడి నుంచి జానుని కాపాడతాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇంకా విశ్వ ఫ్రెండ్స్ మాట వినిపించుకోకుండా బైక్ని స్టార్ట్ చేస్తాడు. ఒరే మామ వద్దురా వద్దు అని చెప్పి ఫ్రెండ్స్ అంటూ ఉన్నా కూడా లేదు, ఈరోజు ఎలాగైనా సరే ఆ జైగాడి ఇంటికి వెళ్తాను, జానుకి జైగాడికి తొలి రాత్రి జరగకుండా ఆపుతాను, జాని జీవితాన్ని సేవ్ చేస్తాను అని చెప్పి విశ్వ కోపంగా బైక్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు జైనందన్ రూమ్ అంతా కూడా పూలతో అలంకరిస్తాడు. ఇక జాను కోసం రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జాను పాల గ్లాస్తో జయనందన్ ఉన్న రూమ్లోకి వస్తుంది. జాను సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక జయనందన్ జానుని దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. సార్, ముందు పాలు తాగండి అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక జయనందన్ జాను చేతిలోని పాల గ్లాస్ తీసుకొని పాలు తాగుతూ ఉంటాడు. ఇంకా జయనందన్ కొన్ని పాలు తాగి, జాను నువ్వు కూడా కొన్ని తాగు అని చెప్పి జానుకి పాలిస్తాడు. ఇక జాను కూడా కొన్ని పాలు తాగుతుంది. ఇక జాను చేతిలో ఉన్న గ్లాస్ని తీసుకొని జయనందన్ పక్కన పెడతాడు. జాను సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక జయనందన్ జాను మీద చెయ్యి వేసి మెల్లగా దగ్గరికి తీసుకుంటాడు. నన్ను ఆశీర్వదించండి సార్ అని చెప్పి జాహ్నవి అంటూ ఉంటుంది. ఇలాంటి ఫార్మాలిటీస్ అన్నీ ఏమి వద్దు, ఇద్దరం కూడా సమానం జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. మీలాంటి భర్త దొరకటం నా అదృష్టం సార్ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇంకా జయనందన్ జానుని దగ్గరికి తీసుకొని మంచం మీద కూర్చోబెడతాడు. ఇక జాను సిగ్గుపడుతూ ఉంటే జయనందన్ జానుని మంచం మీద పడుకోబెట్టి జానుకి లిప్స్ పై ముద్దు పెట్టబోతూ ఉంటాడు. సడన్గా అప్పుడే విశ్వ వచ్చి జాను అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో జాహ్నవి ఒక్కసారి మంచం మీద నుంచి లేచి కూర్చుంటుంది. సార్, విశ్వ సార్, విశ్వ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఎవరో బయట పిలుస్తున్నట్టున్నారు, విశ్వ ఈ సమయంలో ఎందుకు వస్తాడు జాను అని చెప్పి జయనందన్ అంటాడు. అంతే అంటారా సార్ అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. అంతే జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇంకా జానుని జయనందన్ మళ్ళీ దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకోబోతూ ఉంటాడు. ఇక అప్పుడే విశ్వ, జాను నేను విశ్వాని, నీకోసం వచ్చాను అని చెప్పి గట్టిగా అరుస్తాడు. సార్ నిజంగానే విశ్వ వచ్చాడు సార్ అని చెప్పి జాహ్నవి జయనందన్ని పక్కకు నెట్టేసి మెల్లగా రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఇంకా ఇంట్లో నుంచి బయటకు వచ్చి డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్తుంది. ఇక జయనందన్ ఈ విశ్వగడు ఈ సమయంలో వచ్చాడేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జయనందన్ జాహ్నవి వెనకే బయటికి వస్తూ ఉంటాడు. ఇక జాహ్నవి బయటికి వచ్చి విశ్వాన్ని చూసి, ఒరే విశ్వ ఏంట్రా ఈ సమయంలో వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక విశ్వ జయనందన్ని చూస్తూ ఉంటాడు. సార్ చూసారా సార్, విశ్వానే వచ్చాడు సార్, ఇందాకల నుంచి విశ్వ మాటలు వినిపిస్తున్నాయని చెప్పాను కదా సార్ అని చెప్పి జాహ్నవి అంటూ ఉంటుంది. ఒరే విశ్వ ఏంట్రా ఈ సమయంలో వచ్చావు, ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. జాను నీకొక నిజం చెప్పాలి అని చెప్పి విశ్వ అంటాడు. ఏదైనా ఉంటే రేపు ఉదయం మాట్లాడుకుందాంరా, ఇప్పుడు వెళ్ళు అని చెప్పి జాహ్నవి అంటుంది. లేదు జాను, నీ జీవితాన్ని కాపాడటం కోసమే నేను వచ్చాను అని చెప్పి విశ్వ అంటాడు. ఏయ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా వెళ్ళు, ఈ సమయంలో కొత్తగా పెళ్ళైన అమ్మాయి ఇంటికి ఫ్రెండ్ రావటం ఏంటి అని చెప్పి జయనందన్ అంటాడు. ఒరే వెదవా, నువ్వెంత మూర్ఖుడువో జానుకి చెప్పడానికే వచ్చాను అని చెప్పి విశ్వ అంటాడు. ఇక దాంతో విశ్వాని జాను చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఏంట్రా సార్ని పట్టుకొని అలా మాట్లాడుతున్నావు అని చెప్పి జాహ్నవి అంటుంది. సారా వీడా, సారా ఎందుకు అలా పిలుస్తున్నావు, వీడికి అంత రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరమే లేదు జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఒరే ఏమైందిరా నీకు, ఎందుకురా అలా పిచ్చిగా మాట్లాడుతున్నావు అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. జాను, వీడు నిజంగానే మంచివాడు కాదు జాను, వీడు నిన్ను సొంతం చేసుకోవడం కోసం పంతులు గారితో దొంగ ముహూర్తం పెట్టించాడు. నీకు వీడికి అసలు జాతకాలే కలవలేదు, నువ్వు చచ్చిపోతావని చెప్పినా కూడా వినిపించుకోకుండా జాతకాలు కలిసినట్టు మీ పేరెంట్స్కి పంతులు గారితో బెదిరించి మరీ చెప్పించాడు జాను. వీడు పరమ దరిద్రుడు, మూర్ఖుడు. వీడి గురించి పోలీసులు కూడా వెతుకుతున్నారు, వీడికి చెక్ పెట్టాలని పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. విశ్వ ఏం చెప్తున్నావురా, సార్ చాలా మంచివాళ్ళురా, సార్ గురించి అలా మాట్లాడుకురా అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. జాను, నేను చెప్పేవన్నీ నిజాలు, అంతేకాదు పెళ్లి రోజు నీకు ఈ నిజాలన్నీ చెప్పడానికి వచ్చానని ఈ వెధవ నన్ను కొట్టించాడు అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ రా, సార్ గురించి అలా మాట్లాడకురా, నేను తట్టుకోలేవనరా, ఇప్పుడు ఆయన నా భర్తరా అని చెప్పి జాహ్నవి అంటుంది. కానీ నువ్వు పూర్తిగా వాడి గ్రిప్పులోకి వెళ్ళకూడదు జాను, అందుకే నీకు ఈ నిజాలన్నీ చెప్పడానికే వచ్చాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. విశ్వ, నువ్వు చెప్పేవేమీ నేను నమ్మను, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి జాహ్నవి అంటుంది. ఇక జయనందన్ సంతోషపడుతూ ఉంటాడు. నేను చెప్పేవి నువ్వు నమ్మవు కదా జాను, అయితే ఇప్పుడు నీకు నిజం చెప్పిస్తాను, చూస్తూ ఉండు. నువ్వు సార్ సార్ అని చాలా గొప్పగా చెప్తున్నావు కదా, ఆ సార్ని నీ మీద ప్రమాణం చేసి నేను చెప్పినవన్నీ అబద్ధాలని చెప్పించు అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. సార్, నా మీద ప్రమాణం చేసి విశ్వ చెప్పినవన్నీ అబద్ధాలని చెప్పండి సార్ అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఇక జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. చెప్పమను జాను, వాణ్ణి నిజం చెప్పమను అని చెప్పి విశ్వ అంటాడు. ప్లీజ్ సార్ నిజం చెప్పండి అని చెప్పి జాహ్నవి అంటుంది. ఇక జయనందన్ జాను మీద ప్రమాణం చేసి, జాను, మన ఇద్దరి పేర్లతో ముహూర్తాలు లేవన్నది నిజం, మన ఇద్దరి జాతకాలు కలవలేదన్నది నిజం, కానీ నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను జాను, అందుకే నిన్ను సొంతం చేసుకోవాలని చెప్పి నేను పంతులు గారితో అబద్ధం చెప్పించాను, అంతకు మించి నేను ఏం తప్పు చేయలేదు జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. సార్ ఏంటి సార్, జాతకాలు కలవకపోతే పెళ్లి చేసుకుంటారా సార్ అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. నిన్ను సొంతం చేసుకోవడం కోసం నాకు మరొక దారి కనిపించలేదు జాను, నన్ను క్షమించు జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇప్పటికైనా అర్థమైందా విశ్వ, సార్ నా మీద ఉన్న ప్రేమతోనే ఇదంతా చేశానని ఒప్పుకుంటున్నారు అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. వాడు మళ్ళీ నిన్ను మోసం చేస్తున్నాడు జాను, చెప్పేది విను అని చెప్పి విశ్వ అంటాడు. ఒరే విశ్వ, ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోరా, సార్కి నాకు ఈరోజు తొలి రాత్రిరా, ప్లీజ్. సారు తప్పు చేశానని ఒప్పుకుంటున్నారు, క్షమాపణ అడిగారు, ఇంకేం కావాలరా, ఇక మీదట సార్ ఎలాంటి తప్పు చేయకుండా నేను చూసుకుంటానురా అని చెప్పి విశ్వాకి జాను చెప్తూ ఉంటుంది. జాను, ఎందుకు జాను ఇంతలా చెప్తున్నా కూడా వినిపించుకోకుండా నీ జీవితాన్ని నువ్వే స్పాయిల్ చేసుకుంటున్నావు అని చెప్పి విశ్వ అంటాడు.
జాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, విశ్వాన్ని నేను పంపించేస్తాను అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక జాను లోపలికి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా, లేకపోతే మొన్న కొట్టిన దానికి రెండింతలు తన్నులు తినాలనుకుంటున్నావా అని చెప్పి జయనందన్ అంటాడు. ఒరే, జానుకి నీ గురించి తప్పకుండా ఏదో ఒక రోజు తెలుస్తుంది. ఆ రోజు నిన్ను అసహించుకుంటుంది. ఆ రోజు నిన్ను చెప్పుతో కొడుతుందిరా, చూస్తూ ఉండు అని చెప్పి విశ్వ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక జయనందన్ రూమ్లోకి వస్తాడు. జాను బాధపడుతూ ఉంటే, జాను ప్లీజ్ జాను, బాధపడొద్దు, ఇదంతా కూడా నీ కోసమే చేశాను. ఇక మీదట ఎలాంటి తప్పు చెయ్యను జాను, నీకు అబద్ధం చెప్పను జాను, ప్లీజ్ అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి సార్, నా పైన ప్రేమతోనే చేశా అంటున్నారు. ఇలాంటి భర్త ఎంతమంది అమ్మాయిలకు దొరుకుతారు చెప్పండి సార్ అని చెప్పి జాహ్నవి అంటుంది. నా ప్రేమను అర్థం చేసుకున్నందుకు thanks Janu అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక జయనందన్ జానుని దగ్గరికి తీసుకొని హగ్ చేసుకుంటాడు. ఇక జాను కూడా జయనందన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక ఒకరికొకరు ముద్దు పెట్టుకుని ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఇద్దరు కూడా ఒక్కటైపోతారు. ఇక జాను అలసిపోయి బాగా నిద్రపోతూ ఉంటుంది. జయనందన్ మాత్రం లేచి కూర్చొని, జాను ఇక నిన్ను నన్ను ఎవరు విడదీయలేవరు, ఇక మన ఇద్దరి బంధం బలపడిపోయింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా నా గురించి తెలిసినా కూడా నువ్వు నన్ను ఏం చేయలేవు, ఎందుకంటే నువ్వు నా బందీ అయిపోయావు జాను అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.